ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము అష్టాదశ శక్తిపీఠంలో ఆరో శక్తిపీఠమైన భ్రమరాంబాదేవి ఆలయము ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఈ ఆలయము శ్రీశైలము. ఈ ఆలయ విశేషాలు అవన్నీ కూడా ఈ రోజున మనము విందాము. భ్రమరైరరుణం హత్వా భ్రామ్యంతి శ్రీగిరౌ స్థితా భక్తానుకంపినీ దేవి మల్లికార్జునతోషిణీ సుందరీ శివానుగ్రహ సంధాత్రి భక్తరక్షణ తత్పరా సానఃపాయా సదా మాతా శ్రీశైలే భ్రమరాంబికా. అరుణుడనే రాక్షసుని తుమ్మెదల బారుతో గుంపులతో సంహరించింది. శ్రీశైల మహాక్షేత్రంలో శ్రీ మల్లికార్జున స్వామికి ఇల్లాలై భక్తులకు శివుని అనుగ్రహాన్ని కలిగింపచేస్తూ తాను భక్తులను రక్షించడమే ధ్యేయంగా ఉన్న జగన్మాత మమ్ములను ఎల్లప్పుడూ రక్షించుగాక. ఇక ఈ ఆలయ స్థల పురాణం గురించి అయితే మనము విందాము. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన శ్రీశైలం స్థల పురాణం గురించి ఎన్నెన్నో దేశీయ జానపద గాథలైతే ఉన్నాయి. పౌరాణిక ఆధారం లేనందున అవేమి పరిగణలోకి తీసుకునబడలేదు. చాలా శైవక్షేత్రాలను దక్షిణ కాశీగా అభివర్ణిస్తూ ఉండడం మనకి ఎరిగిన విషయాలే అవన్నీ కూడా. కాగా శ్రీశైలాన్ని సాక్షాత్తు శ్రీకైలాసం అని వర్ణిస్తారు. శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మేన విద్యతే అని శ్రీశైల శిఖరాన్ని దర్శించుకున్న వారికి పునర్జన్మ అంటూ ఉండదంటారు. పైగా ఇది సంచార భూమి. ఆదికి అనాదికి యుగాలకే ఆది అయిన ఒకానొక కాలంలో శిలాపాదుడు అని ఋషి తపస్సు చేసి పరమశివుని మెప్పించి ముగ్గురు పుత్రులను పొందాడు. వారిలో రెండోవాడు ఈ శ్రీపర్వతుడు. తండ్రి వలనే పరమేశ్వర భక్తుడు. తన నిరుపమాన తపోదీక్షతో శివుని ప్రసన్నం చేసుకుని పర్వతాకారాన్ని ధరించి తన శిరస్సుపై సాక్షాత్తు శంభుని నెలకొల్పాడు. శంభుని నిలుపుకొలు నిలుపుకొన్నాడు. అయితే ఇక్కడ పౌరాణిక కథ అయితే విందాం. శ్రీశైల స్వామికి మల్లికార్జునుడని, అమ్మవారికి భ్రమరాంబాదేవి అని పేర్లు రావడానికి పుణ్యకథల్లో రెండు ఉన్నాయి. అవేంటంటే పుణ్యకథల్లో రెండు ఉన్నాయి. అవేంటంటే పూర్వము చంద్రవంశానికి చెందిన చంద్రగుప్తుడనే రాజు బ్రహ్మగిరిని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన కుమార్తె చంద్రవతి శివభక్తురాలు. ప్రతిరోజు చెలికెత్తెలతో వచ్చి స్వామిని సేవిస్తూ ఉండేది.
అష్ట చంద్రవతి భక్తికి మెచ్చి ఈశ్వరుడు పార్వతీ సమేతుడై ప్రత్యక్షం అయి నీకేం కావాలో కోరుకో అన్నాడు. దానికి చంద్రవతి, స్వామి, ఇప్పుడు నేను నీ మీ శిరస్సును ఉంచిన మల్లెమాల ఎన్నటికీ వాడిపోకుండా ఉండగలిగే వరం కావాలి అంది. దానికి స్వామి సరేనని ఆ మల్లెపూల దండను తన జటాజోటంలో గంగమ్మకు నెలవంకకు మధ్యగా ధరిస్తాడు. గంగా తరంగాల చిలకరింపుల్లో తడిసి మనోహరంగా మెరుస్తున్న మల్లెదండ ధవళకాంతుల మధ్య స్వామి శరీరం మరింత శోభయమానంగా మెరిసిపోయిందట. అప్పటి నుంచి ఆయన మల్లికార్జునుడు అయ్యాడు. ఇది మొదటి కథ. అయితే రెండో కథ ఏంటంటే భ్రమరాంబికాదేవికి సంబంధించింది. పూర్వము అరుణాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు తమోగుణ ప్రధానంగా గాయత్రి మంత్రం గాయత్రి జపం చేస్తూ బ్రహ్మను గూర్చి పదివేల సంవత్సరాలు తపస్సు చేశాడు. బ్రహ్మ వచ్చి వరం కోరుకోమన్నాడు. అతడు అమరత్వం కావాలని కోరాడు. నాకే కాలం తీరాక శరీరాన్ని వదలక తప్పదు, ఇక నీకు అమరత్వం ఎలా ఇవ్వగలను అన్నాడు బ్రహ్మ. అది సాధ్యం కాకుంటే కనీసం ఆయుధాల చేత కానీ స్త్రీ పురుషుల చేత కానీ నాకు మరణం లేని విధంగా వరం అనుగ్రహించు అని కోరుకున్నాడు అరుణాసురుడు. బ్రహ్మకు ఈ విధంగా వరం ఇవ్వక తప్పలేదు. ఈ వరగర్వంతో వాడు స్వర్గాన్ని ఆక్రమించి లోకాన్ని పీడించసాగాడు. దేవతలు శివ విష్ణువులను ప్రార్థించారు. అరుణాసురుడికి ఈ బలం అంతా గాయత్రి జపం వల్ల వచ్చింది కనుక శివ విష్ణువులు బాగా యోచించి దేవతల చేత అంబాయజ్ఞము చేయించారు. ఆ యాగము జరుగుతూ ఉండగానే బృహస్పతి తన చాతుర్యాన్ని ప్రదర్శించారు. అరుణాసురుని వద్దకు వెళ్ళిన ఆయన, నువ్వు నీ సహాధ్యాయులను శిక్షించరాదు. దేవతలు ఎవరు? నీ వలనే గాయత్రిని ఉపాసిస్తున్నవారు, నా శిష్యులు. నీవు గాయత్రి ఉపాసకుడివే, నీవు మాత్రము నాకు శిష్యుడు కాకుండా పోతావా? నీవు దేవతల జాతిలోని వాడివే అన్నాడు బృహస్పతి. సర్ స్వర్గ సుఖాలు రుచి మరిగిన అసురునికి ఈ మాటలు రుచించలేదు. దేవతలను తన సహాధ్యాయులుగా గుర్తించడానికి మనసొప్పలేదు. వారి పట్ల అరుణాసురునికి గల ద్వేషం పట్ల అతడు గాయత్రి జపాన్ని వదిలేశాడు. దేవతలు దేవి ఉపాసన చేస్తూ ఉండగా చివరికి ఓ రోజున దేవి సుందర రూపంలో ప్రత్యక్షమైంది. ఆ దేవి చుట్టూ కోట్ల కొలది తుమ్మెదలు ఝంకారాలు చేస్తూ ఉన్నాయి. దేవతలంతా ఆ భ్రామరీదేవిని స్తుతించారు. అటు పిమ్మట దేవి ఆజ్ఞ వల్ల కోట్ల కొలది తుమ్మెదలు అరుణాసురుని పురంపై దాడి చేసి అల్లకల్లోలం సృష్టించాయి. రాక్షసులను ఎడాపెడా కుట్టి హింసించసాగాయి. బ్రహ్మ ఇచ్చిన వరం ప్రకారము స్త్రీ పురుషుల వల్ల కాకుండా ఆయుధాల వల్ల కూడా కాకుండా తుమ్మెదలు భ్రమరములు తడి అతడి పాలిట మృత్యు రూపంలో వచ్చి మరణకారకులయ్యాయి. సరే, అరుణాసుర సంహారము జరిగిపోయింది. భ్రామరీ దేవి అంశ భక్తులను నిరంతరం అనుగ్రహించడానికి భూలోకంలోనే ఉండదలిచి సరైన ప్రదేశం కోసం అన్వేషించసాగింది. ఆమె సహ్యాద్రి పర్వత పంక్తుల వెంట తిరుగుతూ ఉండగా అద్భుతమైన మల్లె పొదల వాసన ఆమెను తుమ్మెద రూపంలో ఉన్న ఆ దేవతను ఆకర్షించింది. అక్కడ మల్లికార్జున రూపుడై ఉన్న జ్యోతిర్లింగాన్ని కనుగొన్నది. ఇక అక్కడే ఉండిపోదలిచి ఆ లింగానికి పశ్చిమమున కొంచెం ఎత్తున ఉన్న చోట స్థిర నివాసి అయి నిలిచింది. కనుకనే ఈ దేవి అంశని భ్రమరాంబగా ఋషులు దేవతలు సూచిస్తున్నారు. ఇక ఈ క్షేత్ర విశిష్టత ఏంటంటే కేదారంలో స్నానం చే చేస్తేను కాశీలో మరణిస్తేను పునర్జన్మ ఉండదంటారు. అటువంటిది శ్రీశైల శిఖర దర్శన యాత్రతోనే ముక్తి కలుగుతుందని ప్రతీతి. కనుకనే భక్తులు శ్రీశైల శిఖర దర్శన యాత్రకు ఎన్ని ప్రయాసలకైనా ఓర్చి సమాయు సమాయుత్తము అవుతూ ఉంటారు. అరణ్యవాస కాలంలో పాండవులు కూడా ఈ మహాక్షేత్రాన్ని దర్శించి స్వామివారి పూజించారని, అలాగే వనవాస కాలంలో శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతంగా ఇక్కడకు వచ్చారని ఒక ప్రచారం కాదనమాట. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటిగా మాత్రమే కాక అష్టాదశ శక్తిపీఠాల్లోనూ ఒకటైన శ్రీశైల క్షేత్ర మహత్యాన్ని పరమేశ్వరుడు పార్వతికి, పార్వతీ కుమారస్వామికి, కుమారస్వామి దేవతలకు, దేవతలు ఋషిగణాలకు, ఋషివర్యులు మహోదాత్త చిత్తులైన మానవులకు చెప్పినట్లు ఒక ఐహిత్యం అన్నమాట. ఇవన్నీ క్షేత్ర విశిష్టతను చాటి చెప్పేవే. శ్రీశైలంలో కృష్ణవేణిని పాతాళగంగా అంటారు. ఈ ప్రాంతంలో కృష్ణవేణిని పాతాళగంగా అంటారు. ఈ ప్రాంతంలో కృష్ణవేణి స్నానము శివ సాయుధ్యప్రదము అని భక్తుల విశ్వాసం అన్నమాట. అంతేకాదు, నల్లమల కొండల్లోని ముఖ్యమైన ఈ పర్వతం పైన ప్రకృతి శోభ పర్యాటకులను పర పరవశింపజేస్తూ ఉంటుంది. అసలు నల్లమల అటవీ ప్రాంతం కూడా కలుపుకుని మొత్తమే ఈ పెద్ద దేవాలయం అన్న అతిశయోక్తి కాదు. ఆత్మవిశ్వాసం ఆత్మవిశ్వాసాల కూడలిగా నిలవడమే ఈ దివ్య క్షేత్ర విశిష్టత అనమాట. అందుకు అందుకెన్నో తార్క అందుకెన్నో తార్కాణాలు ఉన్నాయి. ఆదిశంకరాచార్యుల వారు ఈ క్షేత్రాన్ని సందర్శించి శివానందలహరిని ఇక్కడే వెలు వెలువరించారు. స్నానపానాల్లో నిమిత్తం లేకుండా నేరుగా స్వామివారి ధూళి దర్శనం చేసుకోవచ్చు ఇక్కడ. అక్కడ ఇంకా చారిత్రాత్మక ప్రసక్తి ఏంటంటే చుట్టూ నాలుగు గోపురాలతో కోటగోడ లాంటి ఎత్తైన ప్రాకారంలో రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల మూడు వందలు చదరపు అడుగుల విశాలమైన ప్రాంగణంలో ఉంది ఆలయం. ఆలయ ప్రాకారం రెండు వేల నూట ఇరవై ఒకటి అడుగుల పొడవు, ఇరవై అడుగుల ఎత్తు కలిగి కోట గోడలను మరిపింప చేస్తూ ఉంటుంది. ఎనిమిది అడుగుల వెడల్పు పునాది ఉండడం విశేషం. ఇంత పునాది ఎందుకు అవసరమైనదంటే ఆనాడు హిందూ దేవాలయాన్ని కొలగొట్టడానికి మహోత్సాహం చూపి విదేశీ ముష్కరుల నుంచి ఆలయాన్ని రక్షించుకోవడానికి. ఈ ప్రాకారం శివునికి సంబంధించిన ఎన్నో పురాణ గాథలు అందంగా మలిచారు. విజయనగర రాజులు ఈ ప్రాకారాన్ని నిర్మింపజేశారని శాసనాల వల్ల తెలుస్తుంది. స్వామివారి ఆలయానికి వెనుక వైపు కొద్ది ఎత్తులో భ్రమరాంబాదేవి ఆలయం ఉంది. ఈ ఆలయంలోని కుడ్య శిల్పకళ చూసి తీరవలసిందే. ఎన్నెన్నో రాజవంశాలు శ్రీశైలాన్ని సేవించినట్లు శిలాశాసనాలు, ఇతర చారిత్రక ఆధారాలు వివరిస్తూ ఉన్నాయి. ఇక్ష్వాకులు మొదలు శాతవాహనులు, విష్ణు కుండినులు, పల్లవులు, రాష్ట్రకూటులు, చాళుక్యులు, కాకతీయులు, రెడ్డిరాజులు, విజయనగరాధీశులు, ఇలా ఎందరెందరో అశేష వస్తు సంపదలను, శిల్ప సంపదలను ఈ ఆలయానికి సం సంతసించి పెట్టారు. దొరికినంత వరకు పద్నాలుగో శతాబ్దానికి చెందిన ఈ కాకతీయ ప్రతాపరుద్ర శాసనం ప్రాచీనమైంది. చారిత్రక పరిశోధనకు ఈ క్షేత్రం నిజంగా పెనిదనమాట. ఈ విధంగా అష్టాదశ శక్తిపీఠంలో ఆరో శక్తిపీఠమైన శ్రీశైలం భ్రమరాంబాదేవి ఆలయ విశేషాలు అవన్నీ విన్నాం కదా. తర్వాత ఏడవ శక్తిపీఠం మహారాష్ట్ర మహాలక్ష్మి ఆలయం గురించి, కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.